ద్రౌపది వస్త్రాభరణం అంటే స్టేజ్ మీద చీర లాగుతారేమో. ఎవడా లాగేది? నరికెత్తాను ఒక్కొక్కడిని. నువ్వు వచ్చి చీర కట్టుకుని అక్కడ నించో, మిగతాదంతా నేను చూసుకుంటా.
ఏం గెటప్ ఏంటో. అలా ఎక్స్క్యూజ్ మీ, స్కిట్లో ఏదో క్యారెక్టర్ ఉందన్నారు,
అబ్బా రే ఎముడికైనా దున్నపోతు క్యారెట్ అన్నారు, ఇక్కడికి మేకప్ వేయండి రా.
దునిపోతానండి.
సోదరా దుశ్శాసన, ద్రౌపదికి వస్త్రాభరణము చెయ్యము.
అగ్రజ, ఇది నిజంగా నమ్మలేకపోతున్నాను. మీ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ కుటుంబాన్ని ఆ దేవదేవుడు సదా.
డాక్టర్ల మీద చందలు అడుక్కునే బుద్ధి పోలేదు నా యాలకన్నా. ఎల్లి లాగా ఎల్లాగా
అగ్రజ, మాకు అర్థమైంది. నేను ఇప్పుడు ఆ చీర లాగుతాను. ఎవడొచ్చి ఏం పీకుతాడో నేను చూస్తాను. మిత్రులారా, గట్టిగా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఈడెందుకు వచ్చాడు?
పాపనగానే పెద్ద కూడా వచ్చేసాడు పరిగెత్తుకుంటా.
ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలోడు కూర్చొని ఉన్నాడు. ఆడి ముందు చీర లాగచ్చలేదని కూడా లేదురా నీకు. నేను చూడడానికి పండు ముసలోళ్ళు ఉంటాను కానీ పోకిరిలో పండు గట్టు టైపు, పళ్ళు రాలిపోతాయి దరిద్రుడే.
బాబాయ్ కొట్టేస్తాడు బాబు.
చీర లాగుతా నాకు చీర నా పంచెలా గత పగవడేస్తా నీ దరిద్రుడు కొట్టేదవా. ఆగరా రే. ఈడెవడ్రా?
మీ జుట్టేంటి ఇలా తెల్లగా అయిపోయింది? మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా? ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా? అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో.
రే కండక్టర్, అది కాదురా.
ఆ ఊరుకోండి. అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా? మాట్లాడరేమ్మా. ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా? నాకు మటుకు ఇచ్చారా ఏంటి? ఫ్లోలో ఏదొస్తే చెప్పేట్లేదు, మీరేమీ మారలేదు. దశరథ మహారాజా, కళ్ళ కింద ఆ రంగేంటి? మొన్న పండగగానే ఏంచారా ఏంటి? లక్ష్మణ, నువ్వేంటి ఇలా బలిసిపోయావు? భరత శత్రుఘ్నులారా, మీరేంటి బాణాలు వదిలేసి గదలు పట్టుకున్నారు? రామా, ఏంటి డ్రామా? నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది.
ఇదిగో సామే, ఆయన రాముడు కాదు భీష్ముడు, ఈయన ధృతరాష్ట్రుడు, ఈయన దుర్యోధనుడు, దుశ్శాసునే.
మీరేంటి మొత్తం రామాయణంలోకి వచ్చారు?
నువ్వే భారతంలోకి వచ్చావయ్యా సామే.
ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడటం వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా వేసుకొచ్చాను.
ఓవర్ నీ అయ్యే, నీకు దండం పెడతాను, వేరే గెటపేసుకుని రారా బాబు.
ఇంకో గెటప్ అండి.
పో పో పో.
ఓకే.
ఆడ టెలిపండు ముందే లాగే లాగే.
ఓయ్ నీ అయ్యా ఏంటంటే చీరలు అవుతారో దరిద్రుడు కొడతావా? పంచరే.
కాదు ఏమి నీకేట పని పాట లేదేట? దొరికినట్టు దొరికినట్టు కొట్టడమేనా? క్యాటర్లు చేంజ్
చేంజ్ అంతే.
చేంజ్.
ఒరే ముసలా కొడక, ఈ కోడి పెంట గడు మాట్లాడేంట్రా?
డైలాగ్ మర్చిపోయి ఉంటాడు, నువ్వు కానిచ్చాయి.
ఓయి పంచాలే! అమ్మా అన్నం తింటావా తల్లా? చెప్పమ్మా, అన్నీకి బీపీ వచ్చినప్పుడల్లా మాకు వీపులు ఆచిపోతున్నాయా? ఎందుకు అలా నిలబడ్డావా? కుర్చీగా లేకరామంత వేట.
రే చీర లాగరా అని చెప్పినట్టు కుర్చీ తేనా అని అడుగుతావేంటి?
ఏటాస్ రోయ్, నేను దీన్ని చీర లాగినంటే ఆడు నా పేగులు లాగేసేలాగా ఉన్నాడు. ఏం కళ్ళు కనపట్లేదా?
నా కళ్ళు కనబడవు కదరా బాబు.
కనబడినోడు చీరలు అయితే టేట్లు అయితే కాముకుండా.
ఎంత నా చీరైనా సరే చిన్న వీక్నెస్ వచ్చేస్తుందిరా.
ఆ వీక్నెస్ తో దరిద్ర వరుస వంద మందిని కనిపారేసు. ఇంకా సిగ్గురాలేదు నీకు?
ఏడ్సావే, చీర కట్టాలన్నా అదే, లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా.
అవును కదా,
చీర లాగే అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచిందో. లాగే లాగే లాగరా బాబు, వెయిటింగ్ అక్కడ.
ఏటైతే దాన్ని లాగేస్తున్నావు.
లాగే లాగు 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 లాగు.
వచ్చాడు.
సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావురా?
ఓ కళ్ళు ముందు లాగుతున్నానా? అయితే అటు తిరిగి లాగేస్తున్నా. ఆగండి, ఇందా నుంచి చితబాదేస్తాను రా. అయినా మా బాబు మమ్మల్ని పెంచడే కావాలంటే నన్నండి.
ఏరా ఆడదాని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లు పందెం కాతంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు?
అంటే నా కళ్ళు కనబడవు కదా సార్, బ్లైండ్ ఏమని చెప్దామని.
ఆహా, ముసలా ఊరే, ఇలాంటి ఎదవలు ఒకటి కన్నాకే అసహ్యం వేస్తుంది. వంద మందిని ఎలా కన్నావురా?
కళ్ళున్నోడి కంటే వంద పళ్ళు ఉంటాయి సార్, కళ్ళున్నోడికి ఏముంటది?
ఈ పని దరిద్ర ముసలా దరిద్ర కూడా.
ఆగండి సార్, లేడీస్ ముందు కొడతారేంటి? పేకలు తెచ్చిందాడు, పేకలు ఆడిచ్చిందాడు, కావాలంటే వాడి కొట్టండి, మధ్యలో నన్ను కొడతారేంటి?
ఊరే మాకు మాకు గొడవలు పెడతావురా? నీ హ్యాండ్కంత రైజింగ్ ఉందంటరా దరిద్రుడే.
ఆపండి సార్, లాగడానికి వచ్చింది ఆడు, లాగి పెట్టి కొట్టేది నన్న. కావాలంటే ఆడు కొట్టుకోండి సార్. ఇది పడతావా?
ఒరే నిన్ను ఇప్పుడు ఆ దేవుడు కూడా కాపాడలేడు.
మా అమ్మ కాపాడుతుంది.
మీ అమ్మ అన్నట్టు అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? తలకే ఉందా నీకు అసలు?
పైన పది ఉంటే తలకే ఉందని అడుగుతారేంటి క్రేజీ ఫెలో?
సంబంధం లేని అంటారు చేస్తారా? అయిపోయారా మీరు? ఒక్కొక్కరు చీరలు అవుతారా? చీరలు జిక్కుమని ఎదవలారా?
గాంధారి రావే, పారిపోదాము.
ఇప్పుడు నేను దుర్యోధనుడిని, నువ్వు దుశ్శాసనుడివి. నువ్వు చీరలు లాక్కంటుంటావు, నేను చూస్తున్నావు. ఎల్లో.
సోదరా దుశ్శాసన, వెళ్ళి ద్రౌపదికి వస్త్రాభరణము చెయ్యము.
లాగాలి.
లాగు, నువ్వు లాగా, నువ్వు లాగా, నువ్వు లాగు, లాగు. అమ్మా చూసిన చాలు, కానీ ముందు.
సార్ తోచిదే. దుశ్శాసనుడు చీర లాగితేమో తంతండు, ఈయన చీర లాగమంతేమో కప్పుతండు. అసలు భారతంలో ఇలా ఉందట.
ఇలాగే ఉండాలి. ఆ రోజు చీర లాగిన ఎవడైనా కొట్టినా, చుట్టూ ఉన్న చీర కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు.
అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు.
దేవుళ్ళ కాపాడలేదు, కాపాడిన వాడే దేవుడు.
Very well done. Wow, wow. What a beautiful message. Hearty congratulations.
Thank you sir.
I want to see your father in my office.
నీకు విషయం చెప్పాలి.
చెప్పండి సార్.
వినిపిస్తుందా?
బ్రహ్మాండంగా వినిపిస్తుంది, చెప్పండి sir.
Hello, mic testing one two three. Book మీద మచ్చేంటి? మైక్ పనిచేస్తుంది అనమాట.
అన్ని చెక్కింగ్లే.
నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను. కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా. నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు. ఇప్పుడు చెప్పు, థ్యాంక్స్ అనే మాట చెప్పనా, నేను హ్యాపీగా ఉంచనా? ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే
ఇస్తే
నేను కలవడానికి ఇలా పద్దెనిమిది ఏళ్ళు వేస్ట్ చేయను, ఏ ఎనిమిదేళ్ళకో కలిసేస్తా. అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా.
బాబు, జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది. ఈసారి వెళ్తే జీడిపప్పు రాలేదు, కిస్మిస్ రాలేదు, మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికిందంతో సంతోషపడాలి. అయ్యుండదు అని ఎవడన్నాడు? చంపేయాలండి. ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రాదా? ఇది కూడా అంతే. ఈసారి వెళ్తే జీడిపప్పు పెడతారు. ఒరే కండక్టర్, వీళ్ళు స్టాప్ వచ్చేసింది, హోల్డ్ అని చెప్పు. Hold on. దిగండి అమ్మా.
యప్ప.
Sir, all the best sir.
But follow అవుతున్నాడు, ఓకేనా? జాగ్రత్త, బాయ్.
నేను ఒకడిని చూపిస్తాను, కొడతావా?